హాయ్ అండి. నేనైతే మార్కెట్కి వెళ్ళాను అనమాట. వెళ్తే చూడండి, ఇవి ఏంటో మీరు గెస్ చేసే ఉంటారు కదా ఈ పాటికి. ఖర్జూరం కాయలండి. చాలా స్వీట్గా ఉంటాయండి. నాకైతే భలే నచ్చుతాయి అన్నమాట. నేను ఈ ఖర్జూరం కాయలు చూడగానే కొనుక్కోవాలనిపించింది. వెంటనే ఆగి బండి దగ్గర తీసుకుంటున్నాను. ఇంక ఇవి చూసారా అండి, చెర్రీలటండి, ఒరిజినల్ చెర్రీలు అని చెప్పాడు. ఇంక ఇవి ఎలాగో డ్రాగన్ ఫ్రూట్ మీ అందరికీ తెలుసున్నదే. నాకైతే ఈ ఖర్జూరపు కాలంలో అయితే మటుకు ఈ ఖర్జూరపు కాయలు ఎప్పుడు కనిపించినా కొనుక్కోవాలనిపిస్తుంది. ఈ చెర్రీ కాయలు చూడండి ఎంత బాగున్నాయో, ఒరిజినల్ చెర్రీలటండి, చాలా బాగున్నాయి. రేటు కూడా అంత రేట్లోనే చెప్తున్నాడు, బాగా హై లెవెల్లో. ఇంకా ఇవైతే వాటర్ యాపిల్ అండి. అందరికీ వైట్ తెలుసు, ఇప్పుడైతే ఇలా రెడ్ కలర్ వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి రెడ్ కలరు. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో అంతగా నాకు ఐడియా లేదు. వైట్ అయితే బాగుంటాయండి, నేను వైట్ అయితే చాలాసార్లు తిన్నాను. ఈ రెడ్ కలర్ అయితే నేను ఎప్పుడు తినలేదు. ఇంక సరే ఇవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా నేరేడు పళ్ళు అండి. ఇంకైతే మరి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఈ నేరేడు పళ్ళు. ఇంక ఇవి కొనుక్కోకుండా ఎందుకుంటానో, ఇంకా అందుకని అన్ని పళ్ళు కొనేసుకున్నానండి.